శ్రీమాత్రే నమః. మీ సత్య నందిరాజు. ఇవాళ మనం కృష్ణా జిల్లాలో ఉన్న పెనుమత్స గ్రామంలో సీతమ్మ తల్లి యొక్క ఆశ్రమాన్ని దర్శించబోతున్నాం. ఇంతకుముందు ఈ తల్లి మీద మనం ఒక ఫుల్ వీడియో చేసుకున్నాం. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా ఇంతకు ముందు చూడకపోతే ఆ ఫుల్ వీడియో చూసి ఈ ఆశ్రమ వివరాలు తెలుసుకుంటే ఇంకా అర్థవంతంగా ఉంటుంది. ఈ ఆశ్రమానికి సంబంధించిన లొకేషన్ వివరాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియోకే కాదు, ఏ వీడియోకి సంబంధించిన లొకేషన్ వివరాలైనా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చి తీరతాను. ఈ వీడియో మీకు మనస్ఫూర్తిగా నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి పది మందికి షేర్ చేయండి. మీ ప్రోత్సాహం ఎప్పట్లాగానే ఉంటుందని ఆశిస్తూ ఇంకెందుకు ఆలస్యం, పదండి వెళ్ళి ఆశ్రమాన్ని మొత్తం చూసేద్దాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాయోగిదేభ్యో నమః. హరి ఓం.
శ్రీమాత్రే నమః. మీ సత్య నందిరాజు. మనం కొన్ని వారాల క్రితం పెనుమత్స సీతమ్మ తల్లి గురించి చెప్పుకున్నాం. మనం సత్సంగం బాగా చేసుకున్నందుకేమో అమ్మ మనల్ని కరుణించి ఇక్కడ ఆవిడ పవిత్రమైన తపోభూమిలోకి తీసుకొచ్చారు దర్శనం కోసం. ఇక్కడ మనకి పూజ, మీ పేరయ్యా?
జొన్నలగడ్డ వెంకటేశ్వర శర్మ.
వెంకటేశ్వర శర్మ గారు ఇక్కడ ఉన్నారు. వారు ఇక్కడ ఒక సంవత్సరం నుంచి కూడా ఇక్కడ ఈ అర్చకత్వం చేస్తున్నారు.
అర్చకత్వం చేస్తారు.
వారి నుంచి అమ్మవారికి సంబంధించిన కొన్ని అనుభవాలు వారి గురించి విందాం.
ఇక్కడ అమ్మవారికి సంతానం లేని వారికి సంతానం ప్రసాదిస్తుంది.
స్వామి
ప్రతి పౌర్ణమికి అమ్మవారు తిరుగుతూనే ఉంటారు. అదీకాక ప్రతిరోజు సాయంత్రం పూట నేను ప్రశాంతంగా ఇక్కడ కూర్చుంటే అమ్మవారు ప్రత్యక్షంగా కనపడుతూనే ఉంటారు.
అంటే మీకు అంటే గజ్జెల చప్పుడు అన్నారు ఇందాక.
గజ్జల సౌండ్ వినపడుతుంటుంది. ప్రతి పౌర్ణమికి గజ్జల సౌండ్ వినపడుతుంటుంది. మనిషి అలికిడైతే మాత్రం ఆగిపోతుంది అది. అది కాక ఇక్కడ నాగరాజు తిరుగుతూనే ఉంటాడు, నాగేంద్ర స్వామి. ఆయన అమ్మవారు వాడిన చైర్లోకి వచ్చి కుబుసం విడిచేసి వెళ్ళిపోతుంటారు.
అంటే ఇది ప్రతి పౌర్ణమి జరుగుతుంది.
అది ప్రతి ప్రతి అమావాస్య అమావాస్య మూమెంట్లో కుబుసం విడిచే సమయంలో వచ్చి కుబుసం విడిచేసి వెళ్ళిపోతుంటారు.
ఇక్కడ బయట హాల్లో ఉన్న కుర్చీలో అమ్మవారు వాడినటువంటి
ఇక్కడ హాల్ అది ఆ చైర్ చూశారు, ఆ చైర్ అమ్మవారు వాడినటువంటి చైర్. ఆ చైర్లోనే అమ్మవారి ఉత్సవ విగ్రహం ఉంటుంది.
అక్కడికి వచ్చేసి
ఆ విగ్రహం వెనకాలే కుబుసం విడిచేసి వెళ్ళిపోతుంటారు. అది ప్రత్యక్ష ప్రదర్శన చాలామందికి చూపించను కూడా చూపించాను. అది
ఇంకా మీకు లీలా మానుషంగా తిరుగుతున్నట్టు.
లీలామాంసంగా కనపడుతూనే ఉంటారు అమ్మవారు. సాయంత్రం పూట ప్రశాంతంగా ఉంటుంది. నేను దీపారాధనకు వచ్చి అష్టోత్తరం చేసుకుని అమ్మవారికి సాయంత్రం పూట అవసర నైవేద్యం పెట్టి ఇక్కడే కూర్చుంటే ఒక అరగంట. ఈ అరగంటలోనూ అమ్మవారు ప్రత్యక్షంగా అలా కనపడుతూనే ఉంటారు. లీలా
మీరు చాలా అదృష్టవంతులు నిజంగానే. నేను కెమెరా ముఖంగా చెప్పట్లేదు కానీ అంటే ఇలాంటి తపోభూముల్లో అడుగు పెట్టాలంటే వారి అనుగ్రహం లేకుండా ఎవ్వరూ రాలేరు.
ఎవరూ రాలేరు.
వందకి వంద శాతం.
మరి మన సత్సంగం చేసుకుంటే అమ్మ కరుణించారేమో, మనం వాళ్ళ ఇక్కడ స్వయంగా దర్శనం చేసుకుని అద్భుతమైన అనుభవాలు ఉంటున్నాం వీరి నుంచి. అలాంటిది వీరు ఇక్కడ ప్రత్యక్షంగా అమ్మవారి గజ్జెల చప్పుడు వినటం కానీ వారి దర్శనం అవ్వడం అంటే
అది కాక నాకు పదకొండు సంవత్సరాల క్రితం ఇక్కడ అమ్మవారిది శిఖర ప్రతిష్ఠ చేశారు. అప్పుడు శిఖర ప్రతిష్టకి నేను ఆయా అనుకోకుండా హెల్పర్గా వచ్చా. హెల్పర్గా వచ్చిన వాడిని అనుకోకుండా తొమ్మిది రోజుల కార్యక్రమాలు నా ఆధ్వర్యంలోనే జరిగింది. ఆ పదకొండు సంవత్సరాల తర్వాత మళ్ళీ అమ్మవారు కరుణించి నన్ను ఇక్కడికి పిలిచారు.
అంటే మీకు అప్పటి నుంచి కూడా మీకు అవినాభావ సంబంధం ఉంది.
ఉంది,
ఊరికనే మీరు ఇక్కడ అర్చకత్వానికి రాలా, అంత తేలిగ్గా అమ్మవారు ఎవరిని పడితే వాళ్ళు చేయనివ్వరు.
రాలా చేయనివ్వదు.
దానికి అర్హత ఉండాలి. అర్హత మీకు ఉంది కాబట్టి అంతే.
అర్హత ఉంటేనే ఇక్కడికి రమ్మనమనేది.
ఇంకేమన్నా ఇక్కడ మీకు లోపల శిఖ ఒకటి చూపించారు అమ్మవారిది, నేను మీకు విడిగా కూడా చూపిస్తాను తర్వాత.
అమ్మవారి శిఖ ఉంది.
ఈ లోపల భోషాణం ఒకటి ఉంది అక్కడ.
అమ్మవారి చేతి వ్రాత ఉంటుంది అందులో. అది ఎప్పుడు ప్రదర్శించరు. బాగా ఫాల్ ఫాల్గుణ పౌర్ణమి దగ్గర నుంచి తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ బ్రహ్మోత్సవాల్లోనే అమ్మవారి చేతి వ్రాత ప్రింట్ చూపిస్తారు. అంత మటుకు తీయబయటానికి తీయడానికి కూడా ఎవరికి అధికారం లేదు.
చేతి వ్రాత ఫోటో ఉందా బయట ఎక్కడైనా? పోనీ ఫోటో కూడా లేదు అసలు, లేదు.
లేదు లేదు, ఆహా లేదు లేదు.
ఈ బయట కూడా అమ్మవారు ఏ భోషాణం కూడా ఉంది, అది కూడా మీకు నేను చూపిస్తాను.
అమ్మవారు తపస్సు చేసిన భోషణం ఉంది.
అయ్యా మీకు ఇంకేమన్నా అనుభవాలు ఉన్నాయా? ఎందుకంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే, అంటే ఏదో ఇక్కడ వ్యాపారాత్మక ధోరణి కాదు, కానే కాదు కానే కాదు.
వ్యాపారాత్మక ధోరణి అయితే మాత్రం కాదు నేను చెప్పేది.
అంటే నేను ఇప్పుడు నేను మీ దగ్గరికి వచ్చింది కూడా దేవుడి పట్ల భక్తి విశ్వాసాలు మనం పెరగాలంటే అసలు అమ్మ ఎలా తరించిందో తెలుసుకుంటే అర్థమైపోతుంది మనకి.
అవును,
అది మన ధార్మిక జీవనానికి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
ఇప్పుడు చేసే మన ప్రయత్నం కానీ, ప్రచారం, ధార్మిక ప్రచారం కానీ, వైదిక ప్రచారం కానీ కూడా మూలం అదే, దేవుడి మీద భక్తి విశ్వాసాలు పెరగడానికి.
అవును,
మిమ్మల్ని అడిగే ప్రశ్నలు కూడా ఏంటంటే తెలుసుకునేందుకు, అంటే అమ్మ ఇప్పటికీ సజీవంగా ఇక్కడ ఉన్నారు, సాధ అది ఖచ్చితం, అది అది మనందరికీ తెలియాలి.
ఉన్నారు, ఖచ్చితం, అది
ఎందుకంటే అమ్మవారి గురించి ఇప్పుడు జరుగుతున్న ఇలాంటి వాటి గురించి అంతగా లేవు ప్రచారంలో, జనాలకు తెలియదు.
తెలీదు.
అవి అందరికీ తెలియాలి. మీరు ఈ చుట్టుపక్కల, నేను మీకు లొకేషన్, ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా ఇస్తాను. చుట్టుపక్కల ఎవరు ఉంటున్నా సరే ఇక్కడ పెనుమత్స గ్రామానికి, అంటే ఇటు మొవ్వ వైపు కానీ, ఇటు గన్నవరం వైపు కానీ, కూచిపూడి నుంచి కానీ చుట్టుపక్కల ఎవరు ఉంటున్నా కూడా మీరు తప్పకుండా ఈ ఆశ్రమానికి వచ్చి సీతమ్మ తల్లి ఆశీర్వాదం తీసుకోండి.
కూచిపూడి నుంచి దగ్గర
ముఖ్యంగా సాధకులు ఎవరైతే ఉన్నారో మీకు యోగంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా అమ్మవారు తప్పకుండా తీరుస్తారు.
ఉన్నారు, తీరుస్తారు.
అమ్మ సహస్రాల నుంచి అమృతమే తీసినటువంటి తల్లి కపాల భేదం అయిపోయింది, ఆమె తరించిపోయారు.
అవునవును,
మోక్షం పొందినటువంటి తల్లి ఇంకా సజీవంగా ఉన్నారంటేనే ఆవిడ శక్తి ఏంటో తెలుసుకోవచ్చు. కాబట్టి చుట్టుపక్కల ఎవరు ఉన్నా తప్పకుండా వచ్చి దర్శనం చేసుకోండి. ఇంకేమన్నా ఉన్నాయా?
చాలు, అంతే.
అంతేనా? మా కోసం మీ సమయం, విలువైన సమయం వెచ్చించినందుకు, మా కోసం తలుపులు తెరిచి మాకు అమ్మవారి దర్శనం చేయించినందుకు మీకు శతవిధ నమస్కారాలు తెలియజేస్తూ,
నా నా డ్యూటీ అది. ఎవరు ఏ సమయంలో వచ్చినా అమ్మవారి దర్శనం చేయిస్తా.
అది టైమింగ్స్ ఏమన్నా ఉన్నాయా? అది కూడా చెప్దాం.
The timings ఏం లేదు.
లేవు.
ఉదయం పొద్దున పూట ఆరున్నర ఏడు గంటల దగ్గర నుంచి అమ్మవారికి అభిషేకాలు జరుగుతాయి.
అది అయిన తర్వాత మహానైవేద్యం పెట్టి పదకొండు పన్నెండు ఆ ప్రాంతంలో మహానైవేద్యం పెట్టేసేసి తలుపులు క్లోజ్ చేస్తాం. ఆ తర్వాత అయినా సరే ఎవరు వచ్చినా సరే దర్శనానికి తలుపులు తీస్తాం. టైం తోటి పని లేదు.
అంటే ఒకవేళ ఎవరినైనా ఫోన్ చేసి సంప్రదించి రావాలి అనుకుంటే ఎవరి ఫోన్ నెంబర్ అయినా ఇవ్వగలరా మీరు?
నా నెంబరే తీసుకోండి.
మీ నెంబరే. సరే, వీరి వెంకటేశ్వర శర్మ గారి నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఒకవేళ ముందుగా వస్తున్నాను, ఏర్పాట్లు ఏమన్నా కావాలి అనుకుంటే మీరు వారికి ఫోన్ చేసి రావచ్చు.
రావచ్చు, అంతే.
అంతేనా? కరెక్ట్గా చెప్పాను కదా.
ఎట్ ఎనీ టైం, ఏ టైంలో వచ్చినా నేను దేవ అమ్మవారి దర్శనం చేయించడానికి సిద్ధంగా ఉంటాను.
ఇంకేమన్నా? మరి అద్భుతం, అంతకుమించి మీకేం కావాలి? సరే స్వామి, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుసుకుంటూ తెలియజేసుకుంటూ అమ్మవారి పునర్దర్శనం మనందరికీ కావాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఇక్కడ అర్చకులు వెంకటేశ్వర శర్మ గారు చూపిస్తున్నటువంటి అమ్మవారి శిరోజాలను చూడండి. నేను మొదట్లో ఏవో ఒక జానుడో ఎంతో ఉంటాయనుకున్నా కానీ ఇక్కడ పెద్ద గజమాలనే తలపిస్తోంది అమ్మ యొక్క శిరోజాలు. ఇవి ఎన్ని జన్మల అదృష్టం చేసుకున్నాయో. అమ్మ యొక్క కఠినమైన తపస్సుకు, అమ్మ చేసినటువంటి ఎన్నో కఠోర యోగాభ్యాసాలకు, అమ్మ పొందినటువంటి ఎన్నో దివ్యానుభూతులకు ఈ శిరోజాలు సాక్షి మాత్రంగా నిలిచి తరించిపోయినాయి. అప్పట్లో సీతమ్మ తల్లి శిరోజాలంటే భక్తులంతా కూడా పెద్ద పాము పడగల్లా ఉండేవని చెప్పి విశేషంగా చెప్పుకునేవారు. మీరు ఎప్పుడైనా ఈ ఆశ్రమానికి వస్తే ఇక్కడ అర్చకుల్ని అడిగితే తప్పకుండా అమ్మవారి యొక్క శిరోజాలు చూపిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నదే ఆ పెనుమత్స సీతమ్మ మహాయోగిని యొక్క దివ్య సమాధి. ఆ కింద మీకు శివలింగం, నందీశ్వరుడు, వినాయకుడు, సాలగ్రామం కనబడుతున్నాయి కదా, అవన్నీ కూడా అమ్మ స్వయంగా పూజించినటువంటివి. మీరు వీడియోలో నుంచి అమ్మ పాదుకలకు మీరు నమస్కారం చేసుకున్నా చాలు, జీవితాలు ధన్యం. ఆ మూలగా మీకు ఒక ఐరన్ చెస్ట్ కనబడుతోంది కదా, దాంట్లో అమ్మ స్వయంగా వ్రాసినటువంటి చేతి వ్రాత ప్రతులు ఉన్నాయి. అమ్మ కొన్ని కాలజ్ఞానానికి సంబంధించిన ప్రతులు కూడా వ్రాసారని ఇక్కడ అర్చకులు చెప్తున్నారు. అమ్మ యొక్క బ్రహ్మోత్సవ సమయంలో అంటే ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి నుంచి ఆ బహుళ అష్టమి వరకు కూడా అమ్మ యొక్క వ్రాత ప్రతులు భక్తులకు చూపిస్తారట. మిగతా సమయంలో కూడా ఎప్పుడు వాటిని బయటికి తీసే ప్రసక్తే లేదు. మీరు ఈ ఫోటోలు చూస్తుంటే తెలిసిపోతుంది అమ్మ ఎంత కఠోరమైనటువంటి తపస్సు చేసిందో. అందుకే అమ్మ జీవన్ముక్తిని పొందేసింది.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దండమూడి పూర్ణయ్య గారు సీతమ్మ తల్లికి ఒక రకంగా మొట్టమొదటి గురువు. సీతమ్మ తల్లి తన భర్తను కోల్పోయి తీవ్రమైన దుఃఖంలో ఉన్నప్పుడు వారి తండ్రి గారైన బ్రహ్మయ్య గారు ఆయన మిత్రులైన పూర్ణయ్య గారిని సంప్రదించారు. అప్పుడు ఈ పూర్ణయ్య గారు సీతమ్మ తల్లిని ఓదార్చి ఆధ్యాత్మికంగా అడుగులు వేసేందుకు సహాయపడ్డారు. ఒక్కసారి వీరిని చూస్తే అర్థమైపోతుంది వారికి ఎటువంటి శరీర భ్రాంతి లేదని. వీరి సమాధి కూడా ఇక్కడ పొలాల్లో కొంచెం లోపలగా ఉందని విన్నాను. ఈసారి వెళ్ళినప్పుడు ఆ దేవుని దయతో ఆ సమాధిని దర్శించే ప్రయత్నం కూడా చేస్తాను. ఈ రివాల్వింగ్ చైర్లోనే సీతమ్మ తల్లి కూర్చుని సేద తీరేది. మీరు నెక్స్ట్ ఫోటోలో చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే ఈ పైన వారి తల్లిదండ్రులు ఉన్నారు. అంటే బ్రహ్మయ్య గారును రామమ్మ గారు. ఈ ఫోటోలో ఆ రివాల్వింగ్ చైర్లో అమ్మ ఆసీనులై ఉన్నారు. ఆ చుట్టుపక్కల ఉన్న జనసందోహం అంతా కూడా అమ్మవారు తమ దివ్య శరీరాన్ని వదిలేసినప్పటివి. సీతమ్మ యోగిని ఒక చెక్క భూషాణంలో కూర్చుని తపస్సు చేసుకునేది. వారి రక్త సంబంధీకులు దాన్ని ఇలా అరమరాగా మార్చేసి తర్వాత వాడుకున్నారు. ఇప్పటికీ కూడా మనం ఆశ్రమంలో దీన్ని చూడవచ్చు. కొన్ని నెలలు సంవత్సరాల పాటు సీతమ్మ తల్లి ఎటువంటి ఆహారం లేకుండా, పానీయాలు లేకుండా సమాధి స్థితిలో ఆ భూషాణంలో అలాగే తపస్సు చేసుకునేది. ఇక్కడికి వస్తారు.
ఇక్కడికి వస్తారు. ఎటు నుంచి వస్తారో తెలియదు.
రాత్రి రాత్రిపూట
ఆయన వచ్చేటప్పుడు బొసైన పడుతుంది, మంచి సుగంధం వాసన వస్తుంది.
అమ్మవారు ఆ రూపంలో వస్తారు.
ఏమో మరి, కానీ మనిషి ఎన్నికలైతే మాత్రం మళ్ళీ ఆగిపోతుంది.
పగలైనా రాత్రి రాత్రిపూట
రాత్రిపూటే, రాత్రిపూటే ప్రశాంతంగా ఉంటుంది. సాయంత్రం రాత్రిపూట ఎవ్వరూ ఉండరు.
ఇది ఇది రివాల్వింగ్ చైర్, అది రివాల్వింగ్ చైర్.
అది అది రివాల్వింగ్ ఇది ఈజీ చేతి, ఇది రివాల్వింగ్ ఉంటుంది కానీ తక్కువ. అది మెయిన్. అందులో అమ్మవారు తపస్సు చేసింది.
ఇక్కడ వెంకటేశ్వర శర్మ గారు దీని గురించి చెప్తున్నారంటే, తమ ఇంటర్వ్యూలో చెప్పారు కదా, ఒక దివ్యమైనటువంటి సర్పం అమ్మవారు కూర్చునేటువంటి కుర్చీలో వచ్చి కుబుసాన్ని విడుస్తుందని, అది ఇదే కుర్చీలో. ఇక్కడ అమ్మవారి చిన్న మూర్తి కనబడుతోంది కదా, దాని వెనుకగా వచ్చి ఆ నాగేంద్ర స్వామి కుబుసాన్ని విడుస్తారట. అప్పుడు మంచి సువాసనలు వస్తాయని చెప్పి శర్మగారు చెప్తున్నారు. ఇంకో విశేషం ఏంటంటే, ఆశ్రమం తలుపులు అన్నీ వేసినా కూడా ఆ దివ్య సర్పం లోపలికి తప్పకుండా వస్తుందని చెప్తున్నారు. అది ఎలా సంభవమో ఆ సీతమ్మ తల్లికే తెలియాలి.
రండి, ఒకసారి వెళ్ళి సీతమ్మ తల్లికి ప్రదక్షిణం చేసి వద్దాం. రాబోయే వీడియోల్లో మనం పెనుమత్స సీతమ్మ తల్లికి సంబంధించిన రక్త సంబంధీకులతో, అంటే వారి తరువాతి తరాల వారితో మనం ఇంటర్వ్యూ తీసుకుందాం. వారి నుంచి మనం సీతమ్మ తల్లి యొక్క మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నాకు ఈ సందర్భంగానే ఆ తల్లి యొక్క అద్భుతమైనటువంటి అనుభవం ఎదురైంది. అదేమిటో మనం వచ్చే వీడియోలో చూద్దాం.
ఈ వీడియో మీకు మనస్ఫూర్తిగా నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి పది మందికి షేర్ చేయండి. అలాగే విజయవాడ బస్ స్టాండ్ నుంచి కొన్ని సిటీ బస్సులు కూడా ఈ ఆశ్రమం రూట్లో వెళతాయి. ఈ ఆశ్రమం ఎదురుగానే ఒక రిక్వెస్ట్ స్టాప్ ఉంది. నేను చూసినప్పుడు టూ ట్వంటీ టూ కే అనే విజయవాడ సిటీ బస్సు ఈ రూట్లో వెళ్ళింది. ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ పెనుమత్స సీతమ్మ యోగిని తల్లి యొక్క ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.